నీకు తెలుసా శరీరం నీకు శత్రువని? మనిషి నీకు తెలుసా శరీరం నీకు శత్రువని? లోకాన్ని కోరి పాపానికి చేరి విడిచిపోతుంది ఏదో క్షణం. నరకయాతనే నీకు క్షణక్షణం, నరకయాతనే నీకు క్షణక్షణం. మనిషి నీకు తెలుసా శరీరం నీకు శత్రువని? శరీరాన్ని నమ్ముకున్న ఎందరో మట్టిలో కలసిపోయారని. శరీరాన్ని నమ్ముకున్న ఎందరో మట్టిలో కలసిపోయారని, వట్టి చేతులతోనే పోయారని, వట్టి చేతులతోనే పోయారని. కలకాలం ఉండము మనము, కనుమూస్తే అంతా వ్యర్థము. కలకాలం ఉండము మనము, కనుమూస్తే అంతా వ్యర్థము. మనిషి నీకు తెలుసా శరీరం నీకు శత్రువని? బైబులే చెబుతుందొక నీతి, శరీరాన్ని నమ్ముకోవద్దని. బైబులే చెబుతుందొక నీతి, శరీరాన్ని నమ్ముకోవద్దని. ఆత్మానుసారముగా జీవించమని, ఆత్మానుసారముగా జీవించమని. శరీరం మన్నేనయ్యా, నీ ఆత్మా దేవుని వరమయ్యా. శరీరం మన్నేనయ్యా, నీ ఆత్మా దేవుని వరమయ్యా. మనిషి నీకు తెలుసా శరీరం నీకు శత్రువని? ఈ లోకం శాశ్వతమని నమ్మకు, నమ్మి ఆ నరకానికి వెళ్ళకు. ఈ లోకం శాశ్వతమని నమ్మకు, నమ్మి ఆ నరకానికి వెళ్ళకు. ఏసయ్యను దేవునిగా నమ్మగలిగితే, ఏసయ్యను దేవునిగా నమ్మగలిగితే పరలోకం నీదే కాదా? ప్రభు యేసే చెప్పినది బోధ. పరలోకం నీదే కాదా? ప్రభు యేసే చెప్పినది బోధ. మనిషి నీకు తెలుసా శరీరం నీకు శత్రువని? లోకాన్ని కోరి మరణానికి చేరి విడిచిపోతుంది ఏదో క్షణం. నరకయాతనే నీకు క్షణక్షణం, నరకయాతనే నీకు క్షణక్షణం. మనిషి నీకు తెలుసా శరీరం నీకు శత్రువని?